ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ శుభములు తెలుపుచు బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుందాము. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నది. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలమును యెహోవాకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయన కొరకు చెల్లించుడి. నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి. పరిశుద్ధాలంకారములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఈరోజు బైబిల్లోని బంగారు మాటగా మనం తీసుకుంటున్నాము, ఆయన ఎదుట సాగిలపడుడి. ఎవరి ఎదుట సాగిలపడాలి అని మనం గమనించినట్లయితే ఈ అధ్యాయం అంతట్లో కూడా మరి దావీదు దేవుని మందసమును తీసుకొని వచ్చి తన గుడారములో పెట్టి ఆ తర్వాత ప్రజలందరికీ ఉపదేశిస్తున్నటువంటి సందర్భం. అందుగురించే ఎలా దేవుడి దగ్గరికి రావాలి అని అంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. దేవాతి దేవుని సన్నిధిలో ఏముంది, మనం ఎందుకు వెళ్ళాలి అని అమాయక ప్రజలకు ఉపదేశిస్తూ చెబుతున్నటువంటి మాటలు ఏంటనంటే మనము ప ఇరవై ఐదో వచనంలో చూస్తే యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందదగినవాడు. యెహోవా మహాఘనత వహించినటువంటి దేవాతి దేవుడు, ఆయన బహుగా స్తుతి నొందదగినటువంటి దేవుడు. కనుక ఆ ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలోనే ఉన్నాయి. ఆయన ఘనత వహించిన దేవాతి దేవుడు, ఘనత ప్రభావములు దేవాతి దేవుని యొక్క సన్నిధిలో ఉన్నవి కనుక బలమును సంతోషమును కూడా ఆయన సన్నిధిలోనే ఉన్నది. గ ఘనత వహించిన దేవాతి దేవుడు ఆయన యొద్ద ఏమున్నాయంటే ఘనతయు బలమును సంతోషమును కూడా ఆయన యొద్దనే దొరుకుతున్నది. కనుక మీరందరూ ఆయన దగ్గరికి రండి. ఎలా రావాలి అని మనం చూస్తే జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలమును యెహోవాకు చెల్లించుడి. దేవాతి దేవునికి చెల్లించుడి. ఆ ఆయన మందసము, దేవాతి దేవుని యొక్క మందసము తీసుకొచ్చి దావీదు గారు తన గుడారములో పెట్టి ప్రజలందరికీ ఉపదేశిస్తూ ఆయన ఘనత వహించిన దేవాతి దేవుడు కనుక ఆయన సన్నిధిలో బలమును సంతోషమును ఆనందమును మీకు దొరుకుతుంది. ఎందుకంటే ఘనత వహించిన ఆ మహా దేవాతి దేవుడు కనుక ఆయన సన్నిధికి రండి. జనముల కుటుంబములారా, ప్రతి ఒక్క కుటుంబమునకు ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం, దేవుని సన్నిధిలో ఆనందము సంతోషము బలము నీకు నాకు దొరుకుతుంది. ఎప్పుడు అనంటే కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు. అందుగురించే జనముల కుటుంబములారా యెహోవాకు చెందినది ఆయనకు చెల్లించుడి అని మనము వాక్యం చూస్తుంటున్నాం.
మహిమ బలమును యెహోవాకే చెల్లించుడి. ఇంకెవరు ఎవరినో మనము హెచ్చించడం కాదు, మానవ మాతృలంగా ఒకరినొకరు హెచ్చించుకుంటాము, ఒకరినొకరు కించపరుస్తారు, కొన్నిసార్లు హెచ్చిస్తారు, ఈ రెండు సంభవిస్తవి. కానీ దేవాతి దేవుడి దగ్గర ఏంటంటే దేవాతి దేవుడు సృష్టికర్త, నిన్ను నన్ను సృజించినటువంటి సృష్టికర్త. అంతేకాకుండా ఆయన మహాత్యము గల మహాదేవుడు కనుక ఆయనను మీరు పూజించండి, ఆయన సన్నిధికి రండి. మహిమా బలములు ఆయన సన్నిధిలో ఉన్నవి కనుక ఆయన సన్నిధికి రండి అని చెబుతూ యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకే చెల్లించండి. దేవాది దేవునికి తగిన మహిమ. ఎందుకు దేవునికి దేవు తగిన మహిమ ఏంటి అని మనం ఆలోచిస్తే, నీ కొరకు నా కొరకు సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, నిన్ను నన్ను ఒక ప్రత్యేక రీతిలో తన పోలికలో చేసుకున్న దేవాతి దేవుడు కనుకనే ఆయనకు మహిమ ఘనత ప్రభావములు ఎల్లప్పుడూ నీవు నేను చెల్లించబద్ధులమై ఉంటున్నాం. కనుక ఆ రీతిగా చెల్లించుడి అని మనము హెచ్చరించబడుతున్నాం. అంతేకాకుండా నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధికి రండి. మనము నైవేద్యములు చేతపుచ్చుకొని దేవాది దేవుని సన్నిధిలో రిక్త హస్తములతోనే మనం ఈ భూలోకమునకు వచ్చినాం. కానీ దేవాది దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్థుతులతో దేవుని సన్నిధికి చేరుడి అని మనము హెచ్చరించబడుతున్నాం. అలాగే చూస్తే పరిశుద్ధాలంకారములగు ఆభరణములను ధరించుకొని, పరిశుద్ధాలంకారములగు ఆభరణములు ఏంటి ఆభరణములు? మనం ఆభరణములు అనగానే ప్రత్యేకంగా లేడీస్కి గుర్తుకొచ్చేది ఆభరణములు, మనం ధరించే ఆభరణములు అనే కానీ, లేదా మంచి వస్త్రములు వెలగలిగినవి, ఇవన్నింటినీ ఆభరణముల లెక్క కిందికి తెస్తాం. కానీ ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే పరిశుద్ధాలంకారములగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఈరోజు బైబిల్లోని బంగారు మాట కూడా ఆయన ఎదుట సాగిలపడుడి. ఎవరి ఎదుట? దేవాతి దేవుడు మహాఘనుడు. ఆ ఘనుడైనటువంటి ఆ దేవాతి దేవుని ఎదుట ఎలా సాగిలపడాలటంటే పరిశుద్ధాలంకారములకు ఆభరణములను ధరించుకొని. నిజమే, దేవుని సన్నిధాన సన్నిధానంకి వెళ్ళినప్పుడు మనము తగిన వస్త్రముల చేత అలంకరించుకొని వెళ్తాం. కానీ ఈ వీటికంటే ప్రాముఖ్యమైనది ఏంటి అని చూస్తే పరిశుద్ధాలంకారములగు ఆభరణములను అని చెప్తున్నాడు. పరిశుద్ధాలంకారములకు ఆభరణములు అంటే దే దేవునికి తగిన బిడ్డలంగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలంగా, ఆయనకి వాక్యానుసారమైన నడిచే బిడ్డలంగా దేవాతి దేవుని సన్నిధానంలోకి రండి అని మనము హెచ్చరించబడుతున్నాం. అలాగే మనం చూస్తే కీర్తనకారుడు రాస్తూ ఒక మాట అంటాడు. తొంభై ఆరవ కీర్తనలో చూద్దాం. తొంభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనం, పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. మనము ఇందాకనే దినవృత్తాంతంలో చూసిన రీతిగా ఆ దేవాతి దేవుని ఎదుట పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి అని మనం చూసాం. ఇక్కడ కూడా చూస్తే పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. తగు వినయ భయభక్తులతో శ్రద్ధాసక్తులతో ఆ దేవాతి దేవునికి నమస్కరించే బిడ్డలంగా నీవు నేను ఉండాలని మనం హెచ్చరించబడుతున్నాం. దినదినము నూతనమైన దేవుని వాక్కు చేత మనం హెచ్చరించబడి ఆయన సన్నిధానంలోకి ఎలా వెళ్తున్నాం? అజాగ్రత్తతో వెళ్తున్నామా? అమర్యాదగా వెళ్తున్నామా? ఎలా ఉన్నాము? దేవుని సన్నిధానముని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే నాలో పరిశుద్ధాలంకారములగు దేవుడు మెచ్చిన ఆభరణములు ఉన్నవా లేవా? నామకార్థంగా నేను దేవుని సన్నిధికి వెళ్ళి వస్తున్నానా? ఎలా వెళ్తున్నాను అనేది ఒకసారి మనము చూసుకోవాలి. పరిశుద్ధాలంకారములకు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి. ఆయన ఆవరణములోనికి తగు భయభక్తి శ్రద్ధలతో వెళ్తూ పరిశుద్ధాలంకారములను ధరించుకొని వెళ్ళే బిడ్డలుగా నీవు నేను ఉండాల్సినటువంటి అవసరత. మనం చూద్దాము పరిశుద్ధాలంకారములు అంటే ఏంటి అని కూడా మనం ఇంకా అనుకోవచ్చు. తగిన భయభక్తి శ్రద్ధలు తో పాటు మనం ఇంకా మనకు కావాల్సింది ఏంటి అని కనుక మనం చూస్తే పేతురు పత్రికలో మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక్క మాటతో మనకు చెప్పబడింది. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఐదవ వచనం కూడా చూద్దాము. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును మీరు అలంకరించుకొనుడి. ఎలాంటి స్థితిలో నీవు నేను రావాలి అని చూస్తే మనం ఐదవ వచనంలో మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే ఎదుటి వాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి. మనం ఇందాక చూస్తే పరిశుద్ధాలంకారములను ధరించుకొని దేవుని సన్నిధానంకి రండి అని మనం చూసాం. ఆయన సన్నిధానంకి వచ్చి ఏం చేయాలంటే ఆయన ఎదుట సాగిలపడాలి, ఆయనకు నమస్కారం చేయాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి. ఎందుకు అని అంటే కూడా అక్కడే మనకు ఆన్సర్ ఇవ్వబడి ఉంది. ఆయన సన్నిధిలో సంతోషము, బలము, సమాధానము, ఐక్యత దొరుకుతుంది. ఎప్పుడు దొరుకుతుంది అని అంటే మనం పరిశుద్ధాలంకారములు ధరించుకొని వెళితేనే అవన్నీ పొందుకోగలం. నామకార్థంగా వెళితే అవన్నీ మనకు దొరకవు. నాకేంటి దొరకట్లేదు, దేవుడి సన్నిధానంకి నేను వెళ్తున్నాను కదా, అనునిత్యం ఆయన పాదపూజ చేస్తున్నాను కదా అని మనల్ని మనము మరలా ప్రశ్నించుకోవచ్చు. అయినప్పటికీ కూడా దేవుని సన్నిధానములో దొరికేవి ఎలా దొరుకుతాయి అంటే పరిశుద్ధాలంకారములు ఎప్పుడైతే ధరించుకొని వస్తామో అప్పుడు దొరుకుతాయి. ఏంట పరిశుద్ధ అలంకారములు అనంటే తగు భయము, భక్తి, శ్రద్ధ. దేవుడు అంటే ఒక భయము, వినయ సాంగత్యంతో దేవుని సన్నిధానంకు వెళ్ళాలి. అంతేకాదు పేతురు పత్రికలో చూస్తే దీన మనసు అనే వస్త్రమును అలంకరించుకొని రండి అని అంటున్నారు. వస్త్రాలు అనగానే ఈ వస్త్రాలు లేదా ఆభరణాలు అని కాదు, కానీ దేవునికి తగినట్టుగా భయము, భక్తి, శ్రద్ధ, వినయముతో దేవుని పరిశుద్ధ సన్నిధానంకి వచ్చి ఆయన ఎదుట సాగిల పడే వారంలాగా నీవు నేను ఉండాల్సినటువంటి అవసరత ఉంది. అందుగురించే దీన మనస్సును వస్త్రములను ధరించుకొని ఆయన ఎదుటకి రండి. ఆయన అవన్నీ అలంకరించుకొని దీన మనసులో అన్నీ జమ చేయబడి ఉన్నవి. అదే ఏంటి అని అంటే భయము, భక్తి, ఒక గౌరవ మర్యాదలతో కూడిన నా సృష్టికర్త, నా దేవాతి దేవుడు నన్ను సృజించాడు, నేను ఆయనను ఘనపరచాలి, ఘనత వహించిన దేవుడు కనుక ఆయన సన్నిధానంకి వెళ్ళినప్పుడు దీనాతి దీన మనే వస్త్రాన్ని ధరించుకొని ఆయనను పూజించాలని నీవు నేను తెలుసుకొని దేవాతి దేవుడి దగ్గరికి ఆయన సన్నిధానంలోకి రావాల్సినటువంటి అవసరత ఉంది. అందుగురించే భక్తుడైనటువంటి దావీదు గారు దేవుని మందసమును తీసుకుని వచ్చి చెబుతున్నటువంటి ఈ మాటలన్నింటినీ కూడా మనము నెమరు వేసుకుందాం. అలాగే రెండవ కీర్తన పదకొండవ వచనంలో చూస్తే, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి. భయము భక్తి కలిగి ఆయనను సేవించాలి. మనము పరిశుద్ధాలంకారములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడినప్పుడు భయము భక్తి కలిగి ఆయనను సేవించే వారంగా ఉండాలి, ఆయనను స్తుతించే వారంగా ఉండాలి, ఆయనను ఘనపరిచే వారంగా ఉండాలి. ఆయన నిన్ను నన్ను సృజించిన సృష్టికర్త కనుక మనం ఆ దేవాతి దేవుణ్ణి కొనియాడాలని చెప్పడం. మరి అంతేకాకుండా మరలా ఏమంటున్నాడు అని అంటే పదకొండవ వచనంలో ఆ గడగడ వణుకుచూ సంతోషించుడి. ఎప్పుడైతే దేవాతి దేవుడి దగ్గర భయము భక్తితో వస్తామో మనకు తెలియకుండానే గడగడ వణుకుచు ఆయనకు స్తుతి నైవేద్యము చెల్లిస్తూ పరిశుద్ధాలంకారములు ధరించుకొని వచ్చిన మనము సంతోషిస్తాము. ఎందుకంటే దినవృత్తాంతంలోనే చూసాం, ఆయన సన్నిధిలో సంతోషము, సమాధానము, బలమును మీకు దొరుకుతుంది. ఎప్పుడు అనంటే మీరు పరిశుద్ధాలంకారములు ధరించుకొని వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతుంది అని మనం దావీదు భక్తుడు చెప్పడం విన్నాం. ఇక్కడ కూడా చూస్తే ఏంటి అంటే భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి అని మరలా చెప్పబడినటువంటి మాటని నీవు నేను చూస్తున్నాం. బైబిల్లోని బంగారు మాటలు, ఆయన ఎదుట సాగిలపడుడి. ఎలా సాగిలపడాలి? ఇవన్నీ లేనట్లయితే ఆయన ఎదుట సాగిలపడి కూడా వ్యర్థమే అని మనకు వాక్యము ఉపదేశిస్తున్నది. కనుక నీవు నేను కూడా దేవుని ముందర భయము భక్తి శ్రద్ధలతో ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయనకు చెల్ చెల్లించాల్సినటువంటి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆయనకు చెల్లిస్తూ నీవు నేను సంతోషానందంతో ఉండాలి. అలాగే ముప్పై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం చూస్తే, లోకులందరూ యెహోవాయందు భయభక్తి నిలుపవలెను. లోకులందరూ దేవాతి దేవుని యందు భయభక్తి నిలుపవలెను. ఇది అందరికీ చెప్తున్న మాట. ఒక ప్రభువును నమ్మిన బిడ్డలు, నమ్మని వారు అని కాదు, కానీ లోకమంతటికి చెప్తున్న మాట ఏంటనంటే లోకులందరూ యెహోవాయందు భయభక్తి నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను, అంటే భయపడవలెను. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు సర్వం సృష్టించి దానిలో ప్రత్యేక రీతిగా నిన్ను నన్ను పెట్టాడు. కనుకనే నీవు నేనే దేవాతి దేవుణ్ణి స్తుతించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. భూలోక నివాసులందరికీ పిలుపునిస్తూ ఇక్కడ మనకు వాక్యం సెలవిస్తున్నది, అందరూ కూడా, లోకులందరూ కూడా భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులు దేవాతి దేవునికి వెరవవలెను, అంటే భయపడవలెను. ఏదో చిన్న పిల్లాడి దగ్గర మనం భయం లేకుండా చేస్తాం కదా, అలాంటివి కాదు. కానీ దేవాతి దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతిస్తూ పరిశుద్ధాలంకారములు ధరించుకొని దేవాతి దేవుణ్ణి ఎదుట సాగిలపడాలి, నమస్కరించాలి. కనుక వాక్యం వింటున్న ప్రియులందరూ కూడా బైబిల్లోని బంగారు మాట, ఆయన ఎదుట సాగిలపడుడి. ఎలా సాగిలపడాలి? కొన్ని భాగాలు చూసాము, అవన్నీ దృష్టిలో ఉంచుకొని దేవుని సన్నిధానములకు పోయినప్పుడు అవన్నీ తగు జాగ్రత్త కలిగి వెళ్తే ఆయన సన్నిధిలో సంతోషము, సమాధానము, బలము మనకు దొరుకుతుంది. అట్టి కృప ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనందరికీ కలుగును గాక. ఆమేన్.